మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజు అసలు శివుణ్ణి ఏ విధంగా పూజించాలి, అలాగే పాటించవలసిన నియమాలు ఏమిటి, ఎటువంటి ద్రవ్యాలతోనూ పూలతోనూ పూజిస్తే శివానుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది, శాస్త్రం మనకి ఏ విధంగా చెప్పింది అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అసలు ముందుగా అసలు shivaratri అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుంటే, shivaratri అంటే మనకి అందరికీ తెలిసిందే, ప్రతి మాసంలోనూ కూడా మాస shivaratri అనేది వస్తుంది. అంటే ప్రతి మాసంలోనూ కృష్ణపక్ష చతుర్దశి మనకి మాస శివరాత్రిగా మనం పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే మాఘమాసంలో వచ్చే కృష్ణ చతుర్దశి మహాశివరాత్రిగా చెప్తాం. అంటే ఇక్కడ మనం శివుని యొక్క ఆవిర్భావం, శివుడు లింగాకారంలో ఈరోజు ఆవిర్భవించాడు అని చెప్పి మనకి శాస్త్రం అనేది చెప్తోంది. అయితే మనకి ఈ పురాణాల ప్రకారం ఈశ్వరుడు లింగాకారాన్ని, అంటే ఒక స్తంభాకారంగాను లింగాకారాన్ని ఆయన ఒక రూపంలో, లింగ రూపంలో ఉద్భవించాడు. అందుకనే మనకి అర్ధరాత్రి లింగోద్భవ కాలము అని చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఈ శివరాత్రికి కానీ చూసుకుంటే శివప్రియ రాత్రి అంటే ఈ మహాశివరాత్రి ఏదైతే ఉందో ఈ మహాశివరాత్రి శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్తాం. అంటే ఆవిర్భవించిన రోజు అంటే ఏం చెప్తాం, ఆయన యొక్క పుట్టినరోజుగా చెప్తాం. ఇప్పుడు అంతే కదా, ఎవరైనా పుట్టారనుకోండి, ఆ రోజు ఏం చేస్తాం, పుట్టినరోజుగా జరుపుకుంటాం. ఇది కూడా ఈశ్వరుడికి మహాశివరాత్రి అన్నది మనకి ఈ ఈశ్వరుడు ఆవిర్భవించిన రోజు కాబట్టి ఈయనకి మహాశివరాత్రి చాలా ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈరోజు ఎవరైతే శివప్రీతి కొరకై చేసే అర్చన, అభిషేకము, అలాగే ఈయన చేసే నామ జపము, అలాగే సంకీర్తన, భజనలు, మనకి చేసుకునే లింగార్చనలు, అభిషేకాలు, ఇవన్నీ కూడా కొన్ని వేల కోట్ల పుణ్య ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మరి మహాశివరాత్రి రోజు కానీ చూసుకున్నప్పుడు ఈశ్వర ఆరాధన అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఈశ్వరుడు అంతటా వ్యాప్తి చెంది ఉన్నాడు. ఈశ్వరుడు అంటే మనం చెప్పుకునేది ఒకటే, పరబ్రహ్మ స్వరూపం ఒకటే. అయితే అంతటా వ్యాప్తి చెందిన ఈశ్వరుణ్ణి ఈరోజు లింగ రూపంలో అర్చన చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈశ్వరుణ్ణి మనం ఈరోజు అంటే ఆయనకు అత్యంత ప్రీతికరమైన రోజు, ఆయన యొక్క పుట్టినరోజు నాడు కానీ ఈశ్వరుణ్ణి మనం వివిధ ద్రవ్యాలతోనూ పుష్పాలతోనూ నామాలు, అర్చనలు, భజనల ద్వారా అర్చించడం వల్ల మనకి ఏవైతే మన జన్మ అంటే మనం యొక్క ఈ పుట్టుకలో మనకు జాతకరీత్యా కానీ గోచార ఫలితాల్లో కానీ ఏవైనా దోషాలు ఉన్నా, లేదా మన పూర్వజన్మ కర్మ ఫలితాలు ఏవైనా ఉన్నా, అంటే ఏవైనా మనకేమైనా ఆపదలు రావాల్సినవి ఉన్నా ఏవైనా ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఈశ్వరుడు వీటిని అన్నీ తొలగిస్తాడు. ఎందుకంటే ఈశ్వరుడు బోలాశంకరుడు. అలాంటి ఈశ్వర ఆరాధన అంటే మనం జన్మతః ఉండే కొన్ని కర్మలు మనకు ఉంటాయి, ఆ కర్మల్ని మనం అనుభవించాలి. అయితే ఈశ్వరారాధన వల్ల తన యొక్క శక్తితో మనం ఏదైతే భక్తితో శ్రద్ధతో అర్చన చేస్తామో, స్వామివారిని ఆరాధిస్తామో, కొలుస్తామో, ఆ భక్తికి ప్రీతి చెంది మనకి ఏవైతే ఆపదలు ఉన్నాయో అవన్నీ కూడా ఈశ్వరుడు తొలగించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఈశ్వరారాధన అనేది మనకి ఈ మహాశివరాత్రి రోజు అత్యంత మనకి ఉత్కృష్టమైనది. కాబట్టి ఈరోజు అందరూ కూడా శివారాధన చేసుకుని ఆయన అనుగ్రహం సంపూర్ణంగా పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.